Please like and subscribe. ఇంకా లక్ష్మి అర్జున్ని మిత్రాన్ని కూర్చోబెట్టి ఇద్దరు ప్రజెంటేషన్ బాగా ఇచ్చారు, ఎవరికి ఇవ్వాలో తెలియడం లేదు, ఈ ప్రాజెక్ట్ ఇద్దరికి ఇవ్వడం లేదు అని అనగానే ఇంకా ఒక్కసారి ఇద్దరు షాక్ అవుతారు. అదేంటి ప్రాజెక్ట్ ఇవ్వట్లేదు అంటే నేను మా నాన్నగారికి పంపిస్తాను, మా నాన్నగారు ఈ ప్రాజెక్ట్ ఎవరు బాగా చెప్పారో డిసైడ్ చేస్తారంటే, అదేంటి మీకే ప్రాజెక్ట్ మొత్తం మీదే కదా బాధ్యత అని అంటే అక్కడ ఉన్న వాళ్ళతో డిస్కషన్ చేసి 3 రోజుల్లో ఎవరికో ఈ ప్రాజెక్ట్ అని చెప్పి చెప్తుంది లక్ష్మి. సరే అని చెప్పి ఇంకా మిత్ర అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జేఎంఆర్ గారు నా మీద పెట్టిన నమ్మకం, అలా నమ్మకం ఉండాలంటే బంధాలు స్నేహాలు ఏమీ చూడకూడదు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. అర్జున్ ఓకే లక్ష్మి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా లక్కీ వాళ్ళ తాతయ్యని అర్జెంటుగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ఇది ఇవ్వు అంటే ఎందుకమ్మా అని అంటే మాట్లాడకుండా తొందరగా ఇవ్వు తాతయ్య అని అడుగుతుంది. దేవయాని నీ ఫోటో కూడా ఇవ్వు అని చెప్పి అంటుంది. మీకు ఎందుకని అంటే మా స్కూల్లో ఫ్యామిలీ ట్రీలో ఫొటోస్ పెట్టుకొని రమ్మన్నారు, అందుకే తీసుకుంటున్నాను, అందరినీ ఇంకా ఫొటోస్ ఇమ్మని అడుగుతుంది లక్కీ. దేవయాని ఏం ఆలోచిస్తున్నావు త్వరగా తీసుకొని రా అని అంటుంది లక్కీ. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ ఫొటోస్ తీసుకొని వచ్చి లక్కీకి ఇస్తారు. మనీషా ఇస్తే ఫోటో నీ ఫోటో ఎందుకు మనీషా అని చెప్పి లక్కీ అంటుంది. ఫ్యామిలీ ట్రీలో నా ఫోటో వద్దా అంటే ఫ్యామిలీ ట్రీలో ఫ్యామిలీ వాళ్ళ ఫొటోస్ మాత్రమే ఉండాలి అని లక్కీ అంటుంది. ఫ్యామిలీ కాదు కదా అని లక్కీ అనగానే ఇంకా మనీషా కోపంగా ఉంటుంది. ఇంకా దేవయాని పెద్దవాళ్ళతో మాట్లాడేది ఇదేనా పద్ధతి లేదా అని చెప్పి అంటుంది. తను మన ఫ్యామిలీ కాదు కదా అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. నేను నీ ఫ్యామిలీ కాదని ఎవరు చెప్పారు, నీకన్నా ముందు నుంచి నేను ఈ ఫ్యామిలీలో ఉన్నాను, అయితే ఫ్యామిలీ ట్రీలో నీ ఫోటో ఎక్కడ పెట్టాలి అని చెప్పి లక్కీ అంటుంది. బాబాయ్ ప్లేస్లో బాబాయ్ ఫోటో పెట్టాను, ఇంకెక్కడ పెట్టాలి అంటే నీ తల్లి ప్లేస్లో పెట్టు అని అంటే తల్లి ప్లేస్లో పెట్టడానికి నువ్వేమైనా మా అమ్మవా అని చెప్పి లక్కీ అంటుంది. రేపు మీ నాన్నని పెళ్లి చేసుకుంటే మీ నాన్నకి పెళ్ళాన్ని అవుతాను, నీకు అమ్మనవుతాను అని చెప్పి మనీషా అంటుంది. ప్లేస్లో నేను పెట్టను అని లక్కీ అంటుంది. ఎందుకంటే నువ్వు నాకు అమ్మవు కాదు కాబట్టి అనగానే అసలు ఇంకా మనీషా చాలా కోపంగా నువ్వు కూడా మిత్ర కూతురువి కాదు అంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. కంట్రోల్ your self అని దేవయాని అంటే మీరు ఆగండి ఆంటీ, నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుంది అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. లక్కీ బాధగా ఏంటి నేను మా నాన్న కూతుర్ని కాదంటే కాదు ముమ్మాటికి కాదు అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. మిత్ర ఇంకా కోపంగా మనీషాని ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో తెలుసుకునే మాట్లాడుతున్నావా అని చెప్పి ఇంకా మిత్ర మనీషాని అంటాడు. లక్కీ నా కూతురు, తను ఈ ఇంటి ఆడపిల్ల, తన స్థానాన్ని నువ్వు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. గుర్తు చేసే ప్రయత్నం చేసావో ఈ ఇంట్లో నీ స్థానం ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది. నేను ఒక అనాథకి తల్లి కావడానికి ఒప్పుకున్నాను కదా, నన్ను తల్లిగా ఒప్పుకోవడానికి ఆ లక్కీకి ఏమైంది అని చెప్పి ఇంకా మనీష అనగానే మిత్ర చెయ్యి లేపి ఆపేస్తాడు. ఈసారి లక్కీని అనాథ అన్నావు అనుకో, గాల్లోకి లేసిన ఈ చెయ్యి ఇంకా ఈసారి నాలుక అదుపులో పెట్టుకొని మాట్లాడు అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. జయదేవ్ కూడా లక్కీతో ఈ ఇంటికి మంచి అనుబంధం ఉంది, అది నువ్వు పాడు చేయాలని చూడకని చెప్పి ఇంకా జయదేవ్ కూడా మనీషాని అంటాడు. ఇంకా దేవయాని మనీషాని అక్కడి నుంచి తీసుకువెళ్తుంది. ఇంకా వసుంధర జున్నుని ఏం చేస్తున్నావంటే మా స్కూల్లో అందరినీ ఫ్యామిలీ ట్రీ వేసుకుని రమ్మన్నారు గ్రానీ, చేస్తున్నానని జున్ను అంటాడు. ఫ్యామిలీ ట్రీలో నేను అర్జున్ ఉండొచ్చు, ఒకసారి మీ అమ్మని అడగాల్సింది నాన్న అని చెప్పి అంటే, మీరు మా ఫ్యామిలీనే కదా, మరి ఫ్యామిలీ ట్రీలో మీరు కూడా ఉండాలి అని చెప్పి జున్ను అంటాడు. ఫ్యామిలీ ట్రీ అంటే అందులో రక్త సంబంధికులు మాత్రమే ఉంటారు అంటే రక్త సంబంధికులు అంటే ఏంటి అని చెప్పి జున్ను అంటాడు. ఒక ఫ్యామిలీ ట్రీలో ఎవరెవరు కలిసి ఉంటారు వాళ్ళే ఈ ఫ్యామిలీ ట్రీలో ఉంటారు అని చెప్పి జున్ను అంటాడు. ఇంకా లక్ష్మి జున్ను దగ్గరికి వస్తుంది. ఏం చేస్తున్నావంటే స్కూల్లో ఫ్యామిలీ ట్రీ వేసుకురమ్మన్నారమ్మ, అదే వేస్తున్నాను అంటే ఇంకా జాను కూడా వస్తుంది. ఇంకా జాను వావ్ అంటే ఎలా ఉంది అని చెప్పి జున్ను అడుగుతాడు. ఇంకా జాను నీ స్కూల్లో చెప్పలేదా ఫ్యామిలీ ట్రీ అంటే నువ్వు మీ అమ్మ మాత్రమే ఉండాలి ఇందులో అని చెప్పి జాను అంటుంది. అర్జున్ గారిని పెట్టావు ఎందుకు అని చెప్పి జాను అంటుంది. వాళ్ళ ఫోటోలు ఫ్యామిలీ ట్రీలో ఉండకూడదా అని చెప్పి జున్ను అంటాడు. రక్త సంబంధికులు మాత్రమే ఫ్యామిలీ ట్రీలో ఉండాలి అని చెప్పి ఇంకా జాను అంటుంది. ఎందుకు అందరూ ఇలా చెప్తున్నారు అని చెప్పి జున్ను అడుగుతాడు. ఒకరికి ఏమైనా అయితే అందరూ బాధపడతారు, అదే కదా ఫ్యామిలీ అంటే. జున్ను అంటే ఇంకా అది వేరు ఇది వేరు అని చెప్పి ఇంకా జాను అంటుంది. ఇంకా లక్ష్మి అనవసరంగా ఇలాంటి మాటలు మాట్లాడి అందరినీ ఎందుకు నొప్పిస్తున్నావు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. పర్వాలేదులేమ్మా, మేము మీ కుటుంబ సభ్యులం కాదు కదా అని చెప్పి ఇంకా వసుంధర అంటుంది. చిన్నపిల్లల మనసు తెల్ల కాగితం లాంటిది, మనం ఏది రాస్తే అదే శాశ్వతంగా ఉండిపోతుంది, మనం అంతా ఒకటే కుటుంబం అని రాస్తున్నాడు జున్ను. మీరు నాకు గ్రానీ, బాబా నాకు ఫాదర్ కాకపోయినా అతను నాకు గాడ్ ఫాదర్. ఇంకా మనకి బ్లడ్ రిలేషన్ ఉండాలా, మించిన బంధాలు కుటుంబంలో ఉంటేనే అది ఫ్యామిలీ అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఇంకా మనీషా మిత్ర తిట్టిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వాళ్ళు వేలాడే బెలూన్ని వేలు చివరితో ఆడుకోవాలి, ముళ్ళ కంపతో కాదు. ఒక్కొక్కసారి ఆ బెలూన్ పగిలినట్టే జీవితాలు కూడా అని చెప్పి దేవయాని అంటుంది. మిత్ర లక్కీ మీద కనీసం ఈగ కూడా వాలనివ్వడని నీకు తెలుసు, లక్కీని అలా అంటే ఎలా ఊరుకుంటాడని అనుకుంటున్నావు, ఇప్పుడే ఆ తప్పు చేయకుండా ఉంటావని చెప్పి దేవయాని అంటుంది. నిన్ను పెళ్లి చేసుకుంటాడో లేదో అన్న నమ్మకం కూడా లేదు. ఆ టైంలో మిత్రకి కోపం వచ్చేలా చేస్తే ఎలా చెప్పు అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. మిత్ర నన్నెందుకు పెళ్లి చేసుకోడు అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. అప్పుడు మనీషా మనీషాని కొంగు పట్టుకుని తిరిగేవాడు, ఇప్పుడు కనీసం నీతో మాట్లాడుతున్నాడా, మనసులో విషయాలు పంచుకుంటున్నాడా?
నిన్ను ఎక్కడికైనా ప్రేమగా బయటకు తీసుకువెళ్తున్నాడా? మధ్య ప్రేమ అభిమానం అనే ఫీలింగ్స్ ఎప్పుడో పోయాయి. ఇవన్నీ నీకెందుకు అర్థం కావట్లేదు దేవయాని అంటుంది. సంతోషం దొరికే చోటుకు వెళ్ళాలి కానీ దొరకదని తెలిసి కూడా ఉంటే ఎలా అని దేవయాని అంటుంది. ఇంకా మనీషా మిత్ర కోసమే మా అమ్మని చంపుకున్నాను. మిత్రని అంత సులువుగా వదిలేస్తానని అనుకుంటున్నారా? నా పగకి అడ్డు వస్తే చూస్తూ ఊరుకోను, ఎవరిని వదిలిపెట్టను అని చెప్పి మనీషా అంటుంది. నాకు మిత్రకి అడ్డు వస్తే లక్కీని, సమిత రూపంలో ఉన్న లక్ష్మిని ఎవరిని క్షమించను, ఎవరిని సంతోషంగా ఉండనివ్వను అని ఇంకా మనీషా దేవయానితో అంటుంది. లక్కీ బాధగా కూర్చొని ఉంటుంది. మిత్ర వచ్చి ఏం చేస్తున్నావంటే ఏం లేదు నాన్న అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. జున్ను కూడా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి ఒంటరిగా ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. మిత్ర కూడా జున్నుని ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నావని చెప్పి అడుగుతుంది. నేను నీ కూతుర్ని కాదని చెప్పి మనీషా ఆంటీ అంటుంది నాన్న. నేను నీ కూతుర్ని కాదా అని చెప్పి అడుగుతుంది Lucky. Thank you for watching. Please subscribe my channel.